నమస్తే, welcome to Sagar Sindhuri Divine Living Centre. ప్రపంచవ్యాప్తంగా ధ్యానం చేసే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూనే ఉంది. అందులో ధ్యానం నిజంగా సిద్ధించే వారి సంఖ్య మాత్రం వేళ్లపైన లెక్క పెట్టేంతగా ఉంది. ధ్యాన సాధన చేస్తున్న ప్రతి సాధకుడు కూడా వెలిబుచ్చే సందేహం ఏంటంటే, ఎంత ప్రయత్నించినా నాకు ధ్యానం కుదరట్లేదు, ఎంత ప్రయత్నించినా ఆలోచనల ప్రవాహం ఆగడం లేదు, నేను ఎన్ని సంవత్సరాలు సాధన చేసినా కూడా ధ్యానంలో ఒక గొప్ప స్థితికి వెళ్ళలేకపోతున్నాను, ధ్యానం యొక్క పరిపూర్ణమైనటువంటి అనుభవాన్ని పొందలేకపోతూ ఉన్నాను. మరి యోగులు, సిద్ధులు, మహర్షులు వారు ఏ పద్ధతిలో ధ్యానం చేస్తారు? ఏ పద్ధతిలో ధ్యానం చేయడం వల్ల వారు గొప్ప సమాధి స్థితికి వెళ్ళి ఆ యొక్క పరమ చైతన్యంతో ఏకమై తమ యొక్క చైతన్యాన్ని విస్తృతి చేసుకుంటారు, తమ సంకల్పముల చేత సమస్తాన్ని కూర్చున్న చోటు నుంచే సాధించుకుంటారు. ధ్యానం నిజంగా గనుక సిద్ధిస్తే, నువ్వు గొప్ప ధ్యానిగా మారితే గనుక నువ్వు కూర్చున్న చోటు నుంచే ప్రపంచాన్ని నడిపించగలవు. అది విద్య అయిన, ఆరోగ్యమైన, ఆనందమైన, సంపద అయిన ఏదైనా సరే కేవలం సంకల్ప మాత్రం చేతనే జరిగి తీరుతుంది. మరి అసలైనటువంటి విషయం ఏంటంటే, ధ్యానం లోతుగా ఎలా కుదురుతుంది, గాఢమైనటువంటి ధ్యాన స్థితిలోకి నేను ఎలా వెళ్ళగలుగుతాను?
ఈ సందేహం ప్రపంచంలో ప్రతి ధ్యాన సాధకుడికి కూడా ఉంటుంది, కానీ సమాధానం మాత్రం లభించదు. ఎందుకంటే గురువులు మనకు ధ్యానం ఏ పద్ధతిలో చేయాలో బోధిస్తారు, కానీ సిద్ధి పొందినటువంటి గురువులు, ధ్యాన యోగంలో మమేకమైనటువంటి గురువులు, ధ్యానంలో ఉత్కృష్ట స్థాయికి వెళ్ళినటువంటి గురువులు ఆ సాధన రహస్యాల్ని మనతో పంచుకుంటారు. అటువంటి సాధన రహస్యాలే మనకు వెలకట్టలేనటువంటి ఆస్తిపాస్తులు. ఇక్కడ కూడా భగవాన్ శ్రీ రమణ మహర్షులు వారు దాదాపు అరుణాచలం కొండపైన ఇరవై సంవత్సరాలు పైగా చాలా గాఢాతి గాఢమైనటువంటి ధ్యానాన్ని ఆశ్రయించారు. అంత అనుభవజ్ఞులైనటువంటి మహాయోగి ధ్యానం ఎలా చేస్తే ఒక సంపూర్ణ ధ్యాన స్థితికి వెళ్ళగలరో ఆ యొక్క రహస్యాన్ని మనతో పంచుకుంటున్నారు. నిజానికి ఆయన దగ్గర రహస్యాలు ఏవి ఉండవు, ప్రపంచానికి మొత్తం తేటతెల్లం చేయడమే. ఆయన ప్రపంచానికి ఒక మహోత్కృష్టమైనటువంటి సంపదనిచ్చారు, ఉపదేశ సారమని. మరి ఆ గ్రంథంలో ఆయన యొక్క అనుభవంతో చెప్పినటువంటి ఒక యోగ రహస్యాన్ని నేను ఈరోజు మీకు తెలియజేస్తాను. ఈ రహస్యం తెలుసుకొని సాధన చేస్తే మీరు ఇన్ని సంవత్సరాలుగా చేసిన ధ్యాన సాధన ఈ ఒక్క కిటుకు చేత మీరు ఊహించని మలుపుకు తిరుగుతుంది. మీరు గాఢమైనటువంటి ధ్యాన స్థితులకు వెళ్ళడానికి మీకు సహాయపడుతుంది. ఉపదేశ సారంలో భగవాన్ రమణులు చెప్పినటువంటి ధ్యాన యోగ రహస్యం ఏంటంటే, ఆజ్యధారయ స్రోతసాసమం సరళ చింతనం విరళతః పరం. ఆజ్యధారయ స్రోతసాసమం సరళ చింతనం విరళతః పరం అన్నారు. ఇక్కడ ధ్యానం చేసే సాధకుడికి ఒక కిటుకును బోధిస్తూ ఉన్నారు. ఆజ్యధారయ, ఆజ్య ఆజ్యం అంటే నెయ్యి. మనము హోమగుండంలోకి వేయడానికి ఆవు నెయ్యిని ఉపయోగిస్తాం. ఆ నెయ్యిని మనము ఒక పెద్ద గరిటె తీసుకొని ఇలా వేసినట్లయితే కనుక ఎక్కడా తెగిపోకుండా ఆ ధార దారంలాగా నేరుగా చేరుకుంటుంది. ఒక నదీ ప్రవాహంలాగా, స్రోతసాసం అంటే ఒక నదీ ప్రవాహంలాగా, నది కొంతసేపు ప్రవహించి తర్వాత గ్యాప్ ఇచ్చి మళ్ళీ ప్రవహించి గ్యాప్ ఇచ్చి అలా ఎప్పటికీ చేయదు. కంటిన్యూస్గా అది అలా కొనసాగిపోతూనే ఉంటుంది. ఎక్కడ మధ్యలో బ్రేక్స్ అనేటివి ఉండవు. మరి ధ్యానం మనము ఎంచుకున్నటువంటి ధ్యేయము ధ్యేయ వస్తువుపై, అది శ్వాసపైన ధ్యాస కావచ్చు, మంత్రము కావచ్చు, జపము కావచ్చు, ఏదైనా కానీ ధ్యేయ వస్తువు పైన మన ధ్యాస ఎలా ఉండాలంటే ఆజ్యధారలాగా తైలం యొక్క ధార ఏ విధంగా నేరుగా పడుతుందో ఎక్కడ కూడా కట్ అవ్వకుండా విరిగిపోకుండా, అదేవిధంగా నదీ ప్రవాహం ఏ విధంగా అయితే కంటిన్యూగా వెళ్తుందో ఆ విధంగా మనము ఒక్క చోట కూడా ఒక సెకండ్ కూడా బ్రేక్ లేకుండా, ఆ గ్యాప్ లేకుండా మనము ధ్యేయ వస్తువు పైన ధ్యాస ఉంచాల్సి వస్తుంది. ఇక్కడ మనకు సరళ చింతనం, విరళ చింతనం అన్నారు. దీన్నే సరళ చింతనం అంటే ఎక్కడా కూడా ఎక్కడా కూడా బ్రేక్ లేకుండా కంటిన్యూస్గా జరిగిపోయేదాన్ని సరళ చింతనం అంటారు. విరళ చింతనం అంటే విరామాలతో కూడుకున్నది, కొన్ని కొన్ని అవరోధాలతో అవాంతరాలతో కూడుకున్నది. అంటే కొంతసేపు ఫోక్ మనము ఏకాగ్రత పెట్టడం, కొంతసేపు మళ్ళీ ఆలోచనలు రావడం, మళ్ళీ మనం గుర్తు తెచ్చుకుని మళ్ళీ ఏకాగ్రత పెట్టడం, మళ్ళీ ఏకాగ్రత పోవడం, ఈ విధంగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా జరిగితే కనుక దీన్ని మనం విరళ చింతనం అంటారు. చింతనం అంటే ఇక్కడ ధ్యానం అని అర్థం. సరళ చింతనం అంటే ఎటువంటి ఆటంకాలు ఉండవు. నువ్వు కూర్చున్నప్పుడు ధ్యాస దేనిపైన పెడతావో ఒక మిల్లీ సెకండ్ కూడా పోకుండా ధ్యాస చివరి వరకు అలాగే కొనసాగుతుంది. దీన్ని సరళ చింతనం అంటారు. ఈ సరళ చింతనం అనేది విరళ చింతనం ఇచ్చే ఫలితం కంటే కోటి రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. మరి భగవాన్ ఇక్కడ చెప్తున్నారు, అయ్యా నీ యొక్క నీ యొక్క ధ్యేయ వస్తువు పైన నీ యొక్క ధ్యానము ఏకాగ్రత తైలధారలాగా లేదా నదీ ప్రవాహంలాగా ఎటువంటి ఆటంకం లేకుండా కొనసాగితే గనుక నువ్వు గాఢమైనటువంటి ధ్యాన స్థితిలోకి వెళ్ళగలుగుతావు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ పద్ధతిలో ఇది చాలా బాగా కుదురుతుంది. శ్వాస పైన ధ్యాస పెట్టి మనము ఆ ప్రాణవాయువు పైన ధ్యాస పెట్టి చేస్తే కనుక ఈ తైలధార లాంటి ఏకాగ్రత కుదురుతుందా లేదా? మరి మంత్రధ్యానం తీసుకుంటే అందులో కుదురుతుందా లేదా? జపం చేస్తే అందులో కుదురుతుందా లేదా? లేదా ఏదైనా భగవంతుని రూపాన్ని ఊహించుకుంటూ ఆ రూపాన్నే చూస్తూ ఉంటే ఈ తైలధార లాంటి ధ్యాన ఏకా ఏకాగ్రత ధ్యానము, ఏకతా ధ్యానం కుదురుతుందా లేదా? ఇది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇది కూడా చాలా గొప్ప రహస్యం. ఎందుకంటే అన్ని ధ్యాన పద్ధతులు అందరికీ అవి నప్పవు. కొన్ ఒక్కొక్కరికి ఒక రకమైనటువంటి ధ్యాన పద్ధతి బాగా ఒప్పుతుంది. ఇక్కడ మనకు మనం ఏ ధ్యాన పద్ధతి మనకు చాలా బాగా ఒప్పుతుందో దాన్ని మనం అనుసరించాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ శ్వాస పైన ధ్యాస తీసుకుంటే కనుక మనము తీసుకునే గాలిపైన ధ్యాస పెడతాం, మళ్ళీ వదిలే గాలిపైన ధ్యాస పెడతాం. ఇక్కడ ఒక ఒక పెద్ద పొరపాటు జరుగుతుంది. అదేంటంటే మన శ్వాస తీసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని బయటికి వదిలిన తర్వాత ఈ మధ్యలో ఒక చిన్న గ్యాప్ వస్తుంది.
ఈ గ్యాప్ పైన మనం ఎప్పుడూ ఫోకస్ పెట్టం. మన మనస్సుకు ఒక మిల్లీ సెకండ్ టైం దొరికితే చాలు, అది కొన్ని వందల ఆలోచనలు తెచ్చేసుకుంటుంది. మనం ఆ ఆలోచనల వెంట, ప్రవాహం వెంట పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతాం. ఎప్పుడో కానీ మళ్ళీ నేను ధ్యానం చేస్తున్నాను, నాకు ఆలోచనలోకి వెళ్ళిపోయినటువంటి ధ్యాస మనకు ఉండదు. ఇలాగా ఆలోచనలు వస్తూ పోతూ వస్తూ పోతూ ఆ ధ్యానం ఒక అరగంట కూర్చున్న తర్వాత అదొక యుద్ధంలాగా మారిపోయి ఏదో ఒక తంతులాగా ధ్యానం చేసాము అనుకొని మేము గొప్ప ధ్యానులం అయిపోయాము అనుకుంటూ ఉంటారు. మీరు నిజంగా కనుక గాఢంగా ధ్యానం చేస్తే మీ మీ యొక్క సంకల్ప మాత్రము చేతనే మీ యొక్క సమస్తము కూడా నెరవేరుతుంది. ఆ శక్తి మీకు కలుగుతుంది. కేవలం ఒక వారం రోజుల్లోనే గొప్ప గాఢ ధ్యానము చేయగలిగినటువంటి ఆ యొక్క ధ్యాన యోగి యొక్క స్థితి ఎలా ఉంటుందంటే, అతను ప్రపంచము చేత ఆకర్షింపబడతాడు. ఆ ప్రపంచం అతనికి ఆకర్షింపబడుతుంది, అతని చూపులో కానీ అతని ముఖవర్చస్సులో కానీ. ఈ విధంగా మరి ఎలాంటి ధ్యానం ఎంచుకోవాలి అంటే, శ్వాస మీద ధ్యాస పెట్టినా కూడా మనము ఉచ్ఛ్వాసను నిశ్వాసను, ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు మధ్య వచ్చే ఆ చిన్న విరామాన్ని కూడా మనము ఫోకస్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇలా గాలి పీలుస్తాం, ఒక సెకండ్ గ్యాప్ వచ్చింది, మళ్ళీ వదులుతాం, మళ్ళీ ఇప్పుడు ఒక సెకండ్ గ్యాప్ వచ్చింది, మళ్ళీ తీసుకుంటాం. రెండు సార్లు ఈ విరామం వస్తుంది. ఈ విరా రెండు విరామాలను గమనించి, ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించి మొత్తం ఒక సైకిల్ లాగా కంప్లీట్గా దీన్ని మనం ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే ఈ సరళ చింతనం, ఆజ్యధార లాంటి తైలధార లాంటి చింతనం అనేది కొనసాగడానికి అవకాశం ఉంటుంది. శ్వాస పైన ధ్యాస పెట్టి చేసేవాళ్ళు ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. లేదంటే చేస్తూ చేస్తూ ఉంటారు, అలాగే నిద్రపోతూ ఉంటారు. నూటికి తొంభై తొమ్ తొంభై ఐదు మంది శ్వాస మీద ధ్యాస చేస్తూ అలాగే నిద్రపోతూ ఉంటారు. నేను చాలాసార్లు చూశాను. మరి మన ఏ మన యొక్క ఏకాగ్రత ఎక్కడా కూడా ఆటంకం కలగకుండా ఉండాలంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాల మధ్య వచ్చే విరామాన్ని కూడా జాగ్రత్తగా మనము ఏకాగ్రతగా గమనించాల్సి ఉంటుంది. ఇక రెండవది జపధ్యానము లేదా మంత్రధ్యానం. మనం మంత్రం చేస్తాం, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ మనసులో అనుకుంటూ చేస్తాం. ఇక్కడ కూడా అంతే, ఓం నమ శివాయ అన్న మొదటి మంత్రానికి మళ్ళీ రెండవ మంత్రానికి ఒక మిల్లీ సెకండ్ గ్యాప్ ఇచ్చినా చాలు, మళ్ళీ మన మనస్సు ఆ గ్యాప్లో బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. మన మనస్సుకు ఎంత కఠోరమైనటువంటి నియంత్రణ మనం ఇవ్వాల్సి ఉంటుందంటే, కొంతసేపు ఒక పది నిమిషాలు కావచ్చు, పదిహేను నిమిషాలు కావచ్చు, మన మనస్సు డీవియేట్ అయ్యే అవకాశమే లేకుండా దాన్ని నిర్బంధించాల్సి ఉంటుంది. కొంతసేపు అలా చేస్తేనే అది ఈ తీవ్రమైనటువంటి ధ్యానానికి, తీవ్ర ఏకాగ్రతకు అది అలవాటు పడుతుంది. లేదంటే జీవితం మొత్తం విచ్చలవిడిగా తిరిగినటువంటి మనస్సు ఒక్కసారిగా దాన్ని సింపుల్గా చెప్పి కూర్చోమంటే ధ్యానం పైన కూర్చోలేరు. కాబట్టి మంత్రానికి మంత్రానికి మధ్య ఆ చిన్న గ్యాప్ లేకుండా కూడా మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకి మంత్రం పైన ధ్యాస పెట్టేవాళ్ళు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఈ విధంగా మంత్రానికి మంత్రానికి గ్యాప్ లేకుండా చేయాల్సి ఉంటుంది. ఇలా నేను నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను, శ్వాస పైన ధ్యాస కంటే కూడా ఈ యొక్క మన లోపల చేసే మంత్ర ధ్యానము అపారమైనటువంటి ఏకాగ్రతను మనకు కలిగిస్తుంది. ఎందుకంటే మంత్రము మనం మనసులో ఉచ్చరిస్తున్నప్పుడు మనకు నిద్ర వచ్చే అవకాశం ఉండదు. అలాగే మంత్రానికి మంత్రానికి గ్యాప్ లేకుండా ఉన్నప్పుడు ధ్యానము ఏకాగ్రత అనేది తైలధారలాగా కొనసాగుతుంది. ఇది మొదట్లో మొదటి ఒక వారంలో మీకు కొద్దిగా ఇబ్బందిగా అనిపించిన ఒక్కసారిగా ఇటువంటి ఆజ్యధార లాంటి, తైలధార లాంటి, నదీ ప్రవాహం లాంటి ధ్యాన స్థితికి మీరు వెళ్ళగలిగితే మీకు తెలియకుండానే అది మిమ్మల్ని మరొక భూమికకు తీసుకెళ్తుంది, ఒక గొప్ప స్థితికి తీసుకెళ్తుంది. ఈ యొక్క పరివర్తన, ఈ యొక్క డెవలప్మెంట్ అనేది మనకు స్పష్టంగా రోజువారీగా తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి ధ్యానంలో ఎంతసేపు కూర్చున్నామని కాదు, ఇక్కడ ధ్యానము తైలధారలాగా కొనసాగినప్పుడే మహాయోగ స్థితిని పొందగలిగే అవకాశం వస్తుంది. మరి భగవాన్ శ్రీ రమణుల వంటి ఆ మహాయోగి చెప్పినటువంటి ఈ కిటుకును, ఇది నిజానికి చాలా చాలా క్రూషియల్ సీక్రెట్, చాలా చాలా ముఖ్యమైనటువంటి సాధనా రహస్యం. దీన్ని కనుక మనం సీరియస్గా తీసుకొని సాధన చేసినట్లయితే ధ్యానము అత్యద్భుతంగా కుదురుతుంది. మామూలుగా పది పదిహేను నిమిషాలు చేసేవాళ్ళు కూడా తెలియకుండానే గంట, గంటన్నర, రెండు గంటలు కూడా చాలా సునాయాసంగా ధ్యానం చేయగలుగుతారు. మరి రమణులకు మనం కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ యొక్క ధ్యానయోగ రహస్యాన్ని మనకు అందించినందుకు మనం వారికి నమస్కారం చెప్పుకుందాం. మరి ఈ నా యొక్క వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా విన్నపం ఏంటంటే, ఆగస్టు పది పదకొండో తారీఖుల్లో ఇక్కడ ఆత్మ ధ్యాన యోగము, ఆత్మ శక్తి యోగము మరియు చక్రా హీలింగ్, ఏ యొక్క యోగ పద్ధతి చేత మన యొక్క కర్మలన్నీ దగ్ధమైపోయి మన యొక్క జీవితం అత్యున్నత స్థాయికి వెళుతుందో, ఏ యోగ పద్ధతి చేత మనం ఆత్మజ్ఞానం పొందగలిగి తానెవరో తాను తెలుసుకుని తన యొక్క జన్మ రహస్యాన్ని తెలుసుకుంటాడో, తన యొక్క పరమావధి పరమార్థం ఏంటో తెలుసుకుని తన జీవితాన్ని సంతృప్తిగా మలుచుకుంటారో ఆ యొక్క దివ్యమైనటువంటి ఆత్మజ్ఞాన సందేశాన్ని, ఉపదేశాన్ని ఇచ్చి, అదేవిధంగా శక్తి యోగం ద్వారా, శక్తి యోగం అనే వినూత్నమైనటువంటి మెడిటేషన్ ధ్యాన పద్ధతి ద్వారా సంపూర్ణ ఆరోగ్యాన్ని, సంపదను, ఆయుష్ను పొంది మన యొక్క జీవిత పరమార్థాన్ని సాధించుకునే విధంగా ఇక్కడ శిక్షణ ఇవ్వబడుతుంది. మరి ఇది మనం గతంలో చేశాం. ఒక సంవ ఈ సంవత్సరం మరి గ్యాప్ వచ్చింది, మళ్ళీ పునః ప్రారంభిస్తున్నాం. మరి యొక్క ఆత్మశక్తి యోగక్రియకు ఎవరైతే ఉత్సాహంగా ఉంటారో వాళ్ళు మా నెంబర్కి కాల్ చేసి మీ యొక్క అడ్మిషన్ రిజిస్టర్ చేసుకోండి. ధన్యవాదాలు.